బెట్టింగ్ యాప్స్ బ్యాన్ చేసినా ఎందుకు ఓపెన్ అయిపోతున్నాయి? కొంచెం మనం ఇక్కడ బుర్ర పెట్టి ఇదేమి స్విచ్ కాదు కదా, అకస్మాత్ స్విచ్ ఆపితే ఆడియో వాళ్ళు ఆడేసుకుంటున్నాము, మేము కూడా ఆడే. మీ అకౌంట్ లో డబ్బులు లేకపోయినా ఉన్నా ఈ పోలీసులు తీసుకెళ్లి బొక్కలేసి కుమ్మేస్తారన్నమాట. Hello friends, welcome to Jagadish description లో స్వాగతం. బెట్టింగ్ యాప్స్ గవర్నమెంట్ బ్యాన్ చేసిన ఓపెన్ అయిపోతున్నాయి కదా, ఆ ఆడి వాళ్ళు ఆడేస్తున్నారు, డిపాజిట్లు చేసుకున్న వాళ్ళు డిపాజిట్ చేసేసుకున్నారు, విత్డ్రాల్ అవి కూడా విత్డ్రాల్ అయిపోతున్నాయి. మరి ఇంకా గవర్నమెంట్ అన్నది బెట్టింగ్ యాప్స్ బ్యాన్ చేసిందని చెప్పడానికే తప్ప ఆ జరిగవలసిన అన్ని జరిగిపోతున్నాయి కదా అని చెప్పేసి చాలా మంది కామెంట్ చేశారనమాట. అయితే దీని గురించి ఈ రోజు వీడియో చేయబోతున్నాను. బెట్టింగ్ యాప్స్ బ్యాన్ చేసినా ఎందుకు ఓపెన్ అయిపోతున్నాయి? ఒకవేళ మీరు ఆడితే గనక అవి ఓపెన్ అయిపోతున్నాయి కదా అని ఆడితే ఫర్దర్ గా వచ్చే ప్రాబ్లమ్స్ కూడా నేను ఈ వీడియోలో చెప్పబోతున్నాను అనమాట. ప్లీజ్ వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఎక్కడ స్కిప్ చేయకండి. వీడియోని అయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బెట్టింగ్ యాప్స్ బ్యాన్ చేసినా ఎందుకు ఓపెన్ అయిపోతున్నాయి? ఈ వీడియోలో కొన్ని ఫ్రాంక్ గా విషయాలు మాట్లాడుకుందాం. కొంచెం మనం ఇక్కడ బుర్ర పెట్టి ఆలోచించుకుందాం. బెట్టింగ్ యాప్స్ బ్యాన్ చేయడం అంటే వెంటనే స్విచ్ ఇలా ఆపేతే మొత్తం యాప్స్ సైట్లు మొత్తం అన్ని కూడా ఆగిపోయే టైప్ ఏమి ఉండదు కదా. ఒకసారి ఆలోచించండి మనం. ఇప్పుడు ఇది ఒక సిస్టమ్ బోలంత తతంగం ఉంటది. ఇప్పుడు బిల్ పాస్ చేశారు, అది అమలు జరుగుతుంది మెల్లిమెల్లిగా. ఇప్పటికే కొన్ని ఫ్యాంటసీ యాప్లు ఆ ఆగినవి, ఆపారు, గవర్నమెంట్ ఆపింది. ఇంకా కొన్ని కొన్ని ఇల్లీగల్ గా ఇంకా ఇంకా రన్నింగ్ అవుతూనే ఉన్నాయి. ఈ అన్నిట్లు కూడా ఆపడానికి చెందడానికి కొంచెం టైం పడుతుంది. అయితే సైట్లు అవుతాయి కనుక, నేను ఉన్నది చెప్తున్నాను కదా, సైట్లు అవుతాయి కనుక ఆగవు ఆగవు. ఆ విషయం గవర్నమెంట్ కూడా తెలుసు. సైట్లు ఎన్ని ఎటువంటి ఆపినా ఏ విధంగా చేసినా మళ్ళీ వీళ్ళు పేర్లు మార్చుకొని, ఇప్పుడు ఒక బెట్టింగ్ సైట్ పేరు ఎక్స్వై జెడ్ ఉంటే వాళ్ళు ఈ ఇలా ఏం చేస్తారంటే ఆ సైట్ ని బ్యాన్ చేస్తే, గవర్నమెంట్ బ్యాన్ చేస్తే ఏబిసి అని పెట్టుకొని పేరు మార్చేసుకొని లింకుల్ని ఈ బెట్టింగ్ ఆడి వాళ్ళకి వాట్సాప్ లింకులు పంపించేస్తారు. కాబట్టి ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే ఇలా యూజర్ యూజర్ ఐడి మార్చేసి, పేర్లు మార్చేసి, యూఆర్ఎల్ మార్చేసి, సైట్ ఎన్నైనా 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 ఒక పది ఆటల్ని బ్యాన్ చేస్తే గవర్నమెంట్ పది లక్షలు పుట్టుకొస్తాయి అనమాట. అటు అంతలాగా ఈ బెట్టింగ్ మాఫియా అన్నది ఈ రన్నింగ్ చేసేది అంత అలా ఉన్నదనమాట. కాబట్టి ఇక్కడ నేను ఏం చెప్పిందంటే ఈ యాప్స్ అవుతాయి కనుక ఓపెన్ అవ్వవు, ఒకటి ఒకటి ఆగిపోయినాయి. ఫ్యాంటసీ యాప్లు అని కొన్ని ఆగిపోయినాయి, ఇంకా కొన్ని ఆపాలి. అవి అయితే అలా అకౌంట్ వచ్చేస్తారు. సైట్లు అవుతాయి కనుక ఆగటం కష్టం, నేను కాదనట్లేదు. ఇక్కడ ఆగకపోవటం వల్ల గవర్నమెంట్కి వచ్చిన నష్టమే లేదు. ఇక్కడ మనం ఆగకపోతే మనం ఆడి మనమే దెబ్బెట్టుకోవడం తప్ప మనమే నాశనం అయిపోతాం. కాబట్టి గవర్నమెంట్ బ్యాన్ చేయట్లేదు, బ్యాన్ చేసినా సరే ఆగట్లేదు అనుకుని గవర్నమెంట్ అనడం కాదు, ముందు మన మైండ్ లో ఈ బెట్టింగ్ ఆడకూడదన్న ఆడాలన్న థాట్ ని ముందు మనం ఇందులో బ్లాక్ చేయాలి. ఆ తర్వాత గవర్నమెంట్ బ్యాన్ చేస్తే ఓపెన్ అవుతున్నాయా ఓపెన్ అవ్వట్లేదా అన్న తర్వాత ఆలోచించాలి. నిజంగా మనం ఈ బెట్టింగ్ ని మానాలి, ఎడిక్షన్ నుంచి మేము దూరం రావాలి అనుకుంటే కనుక మనం ముందు ఈ మైండ్ లో ఆడాలి అన్న థాట్ ని బ్లాక్ చేసుకుంటే అప్పుడు మనం బాగుపడుతుంది అనమాట. బెట్టింగ్ బ్యాన్ అన్నది అదునుగా తీసుకొని ఈ కొంతమంది స్కామర్ నా ఎదవలు ఏం చేస్తున్నారంటే, లాటరీ టికెట్లు ఓపెన్ అవుతున్నాయి ఇండియాలో, లాటరీ టికెట్లు అవైలబుల్ గా ఉంటున్నాయి, దానికి బ్యాన్ లేదు, ఆడేసుకోండి అయ్యి అని చెప్పేసి ఈ ఇటువంటి మాయ మాటలు చెప్పి జనాలను నాశనం చేయడానికి ఆ ఇటువంటి స్కామర్ నా కొడుకు తయారయ్యారనమాట. ఈ గవర్నమెంట్ ఏం చెప్పిందంటే, రియల్ మనీ డబ్బులు పెట్టి ఆడేది, అది లాటరీ అయినా ఏ గేమ్ అయినా సరే, రియల్ మనీ మనీ పెట్టి ఆడేది ఏదైనా సరే, ఆన్లైన్ ఏదైనా సరే బ్యాన్ చేస్తున్నాము. అది మీరు ఆ ఓపెన్ అయిపోయి అని ఆడినా సరే ఆ తర్వాత మీకు చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. మీ మీద కేసులు లేకపోయినా ఈ కంప్లైంట్లు, సైబర్ క్రైమ్ నోటీసులు వస్తాయి, మీ బ్యాంక్ అకౌంట్ ఫ్రీజ్ అవుతాయి అని చెప్పేసి క్లియర్ గా చెప్పింది. ఇంకా ఇంకా ముందు ముందు ఎటువంటి యాక్షన్ తీసుకుంటుందో అన్నది ప్రస్తుతానికి ఇలా మాత్రమే తీసుకుంటుంది. తర్వాత ఆడి వాళ్ళు కూడా ఆ తీసుకెళ్లి బొక్కలు వేసేస్తారని చెప్పి అన్న అంటది గవర్నమెంట్ అన్నది. కాబట్టి దయచేసి ఇంత సీరియస్ గా ఈ బెట్టింగ్ బ్యాన్ చేయాలి అనేది సీరియస్ గా తీసుకున్న తీసుకుంది గవర్నమెంట్ అన్నది. కాబట్టి దీన్ని అమలు చేయడానికి చాలా కఠినంగానే తీసుకుంటది. ముందు ముందు ఎలా జరుగుతున్నాయి ఏంటో, ఇంకా ఓపెన్ అయిపోతున్నాయి ఏంటి అన్ని తెలుసుకొని అన్ని ఒక చర్య కఠినంగానే ఉంటది. కాబట్టి ఈ లోపల మాకు ఓపెన్ అయిపోతున్నాయి, మేము ఆడేస్తాము, మేము చెందేస్తాము అంటే ఆడేసుకుంటే ఆడేసుకోండి. ఆడేసుకోవడం వల్ల గవర్నమెంట్ కి ప్రాబ్లం ఏమి లేదు, గవర్నమెంట్ కి నష్టమేమి ఉండదు. మనం మనం ఆల్రెడీ ఇప్పటికే నాశనం అయ్యాం, ఇంకా నాశనం అవుతాం అంతే. కాబట్టి దయచేసి మనం మనం అవగాహన చేయాలి, మనం మనం అవేర్నెస్ చెందాలి తప్ప ఈ అన్ని ఓపెన్ అవుతున్నాయి లేకపోతే గవర్నమెంట్ బ్యాన్ చేసిన అన్ని ఓపెన్ అయిపోతున్నాయి మేము ఆడేసుకుంటాం ఈ అంటే మనమే నాశనం అవుతాం. ఒకసారి ఆలోచించండి, మీరు క్లారిటీగా ఆలోచించండి. ఈ ఇటువంటి అన్ని జరుగుతాయి. ఇప్పుడు ఈ సైట్లో ఆడితే డబ్బులు వస్తాయని కొంతమంది ఫోన్ చేసి మనకే చెప్తారు, మా సైట్లో ఆడండి మీకు బోనస్ ఉంటుంది, చాలా మంచిగా విత్డ్రాలు ఉన్నాయి, డిపాజిట్లు ఉన్నాయి, మీరు చాలా గెయిన్ అవ్వచ్చు అని కొంతమంది ఫోన్ చేస్తూ ఉంటారు కదా. ఇంకోటి ఇలా ఇప్పుడు ఈ క్రిప్టోలో ఈ బైనింగ్ చేసుకోవచ్చు, ఇలా చేసుకోవచ్చు అన్న అని చెప్పే వాళ్ళు కూడా ఉన్నారు. ఓకే, ఇలా లాటరీ టికెట్లు ఇవి అని అంటున్నారు. మరి ఇలా చెప్పి ఇలా చేసి మనకు ఫోన్ చేసి ఇలా చెప్పి వాళ్ళే చేసుకోవచ్చు కదా, మైనింగ్ చేసుకుని అవి చేసుకోవచ్చు కదా, ఆడుకోవచ్చు కదా, సైట్లలోనే బెట్టింగ్ ఆడుకోవచ్చు కదా. మనకే ఎందుకు ఫోన్లు చేసి బాగుంటాయి చెందితే అంటే, బాగుంటాయి చెందితే అయితే అలా ఆడుకొని చేసుకోవచ్చు కదా. వాళ్ళు కూడా మెయిన్ బెట్టింగ్ నడిపే వాళ్ళు కాదు, వాళ్ళ మధ్యలో పని చేసి ఫోన్ పని చేసి వర్కర్స్, ఏజెంట్లు వాళ్ళ జీతాలు చేస్తారు. మరి ఆ జీత ఆ పనులు మానేసుకుని, ఆ జీతాలు చేసే పనులు మానేసుకుని వాళ్ళే ఆడుకోవచ్చు కదా. ఇవన్నీ సైట్లు బాగుంటాయంటే మనకి ఎందుకు ఫోన్ చేసి చెప్తారు వీళ్ళు? కాబట్టి ఒకసారి మైండ్ పెట్టి ఆలోచిస్తే ఇదంతా ఎలా జరుగుతుందో ఏంటి అన్నది మీకు క్లారిటీగా అర్థమైపోతుంది. ఈ బెట్టింగ్ ఎలా మానాలి, ఎలా మానాలి, మానలేకపోతున్నాము, ఎంత ఎలాగైనా సరే ఎడిక్షన్లో ఉండిపోయాము, మానటానికి ఏమన్నా ఆస్కారాలు ఉంటే బాగుండు అని చెప్పి చాలా మంది బాధపడ్డారు. అయితే మీరు ఇప్పుడు ఈ ఇది ఇదే ఈ ఈ బ్యాన్ అన్న దాన్ని మీకు ఆపటానికి, మీ ఎడిక్షన్ ఆపటానికి వచ్చింది అని చెప్పేసి అనుకోవచ్చు కదా. చాలా మంది కూడా ఇలాగే ఆగటం ఎలాగ, ఆపటం ఎలాగ, బెట్టింగ్ ఆపడం ఎలాగ, ఆగలేకపోతున్నాను, ఎడిక్షన్ లో నేను అసలు ఆడకుండా ఉండలేకపోతున్నాను, ఆ దేవుడు ఎందుకు నన్ను ఇలాగా ఎందుకు నన్ను ఇలా దేవుడు పరీక్షిస్తున్నాడు, ఎందుకు ఇలా బాధ పెడుతున్నాడు దేవుడు అని చెప్పేసి చాలా మంది బాధపడ్డ వాళ్ళు ఉన్నారు. వాళ్ళ కోసం నేను చెప్తున్నాను, మీ ఈ ఎడిక్షన్ ఇలా ఉన్నారని చెప్పేసి ఆ దేవుడే మీ మిమ్మల్ని ఆపటానికి, ఈ బెట్టింగ్ అనే ఎడిక్షన్ ఆపటానికి మీకు ఒక అవకాశం ఇచ్చాడు అని చెప్పేసి మీరు ఎక్కువ అనుకోకూడదు. ఒకసారి ఆలోచించండి, ఇది మీకోసమే వచ్చిన అవకాశం అని మీరు ఎందుకు అనుకోకూడదు? కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి, బెట్టింగ్ ని స్టాప్ చేయండి ఇప్పుడే. మీరు జరగబోయే అనర్థాలు చాలా చాలా ఉంటాయి. బ్యాంక్ అకౌంట్ ఫ్రీజ్ అవుతూ ఉంటాయి, మైనస్ బ్యాలెన్స్లు అయిపోతూ ఉంటాయి, ఈ అకౌంట్లు ఫ్రీజ్ అయిపోతాయి, బ్లాక్ అయిపోతాయి. అది కాకుండా సైబర్ క్రైమ్ నోటీసులు వస్తాయి. మీరు ఎంత నిర్దోషులుగానే అన్నా కాదు, తర్వాత మీ అది మీ ఫ్యూచర్ మీద మీ ఫ్యూచర్ మీద ప్రభావం చూపిస్తుంది. కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి. ఒక ఈ బెట్టింగ్ డబ్బులు ఎదురించి మన మీద కేసులు వేసుకుని మన జీవితాన్ని నాశనం చేసుకునే ప్రాబ్లంలోకి మీరు వెళ్ళకండి. సైట్లు ఓపెన్ అయిపోతున్నాయి. కొంతమంది గ్యామ్లర్స్ ఉన్నారు, ఈ ఈ టెలిగ్రామ్ ఛానల్ ప్రొడక్షన్ చెప్పిన ఎదవలు, ఈ బెట్టింగ్ యాప్స్ నడిపే ఎదవలు, వీళ్ళు ఏంటంటే ఈ మ్యాపికలు ఎందుకు ఓపెన్ అవ్వవు, మాకు ఓపెన్ అయిపోతున్నాయి, సైట్లు ఓపెన్ అయిపోతాయి, ఏమీ బ్లాక్ అవ్వవు, కాబట్టి మేము కొత్త లింకులు ఇస్తాము, మీరు విపిఎన్లతో విపిఎన్లతో కూడా ఆన్ చేసేసుకొని ఆడేసుకోవచ్చు. వాళ్ళకి పోయేది ఏముంది, నాశనం అయిపోయింది, సంకనాగిపోయేది ఈ ఆడేవాళ్ళు. వాళ్ళకేముంది, డబ్బుల కోసం చిల్లర శవాల మీద చిల్లర వేసుకున్న కొడుకులు వాళ్ళు ఎన్నని చెబుతారు. వాళ్ళు చెప్పారని చెప్పేసి మనం వినేసి ఆడైతే జీవితం ఎవరితో పోతుంది చెప్పండి. ఇప్పటికే చాలా జీవితం నాశనమై ఉంది. ఆ ఇందులో ఇప్పుడు ఈ బ్యాన్ అవ్వట్లేదు, ఓపెన్ అయిపోతున్నాయి, చెందుతున్నాయి అని చాలా మంది ఏదో సంతోషపడిపోతున్నారు. అయితే మటుకి ఒకవేళ ఇప్పుడు బ్యాన్ ఇప్పుడు ఇప్పుడు బ్యాన్ ఆపేస్తుంది గవర్నమెంట్, ఓకే బ్యాన్ లేదు ఆపేసాం అని చెప్తుంది. ఏం సంపాదించగలం ఈ బెట్టింగ్లో? ఏం సంపాదించగలం? ఇన్ని సంవత్సరాలు ఏం సంపాదించేసాం, ఏం పీకేసాం, ఇప్పుడు ఏం పీకడానికి ఏముంటుంది? కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి. బ్యాన్ బ్యాన్ చేసినా ఓపెన్ అయిపోతుంది, బ్యాన్ చేయకపోయినా ఓపెన్ అవ్వట్లేదు, ఇవన్నీ వద్దు, ఇవన్నీ వద్దు. జూదం అంటే జూదమే. మీరు ఈ ఆఫ్లైన్లో అయినా ఆడినా ఆన్లైన్లో ఆడినా ఏదైనా జూదం అంటే జూదమే. అది ఎండ్ ఆఫ్ the day మీ జీవితాన్ని నాశనం చేయడం మట్టుకు కన్ఫర్మ్. కొంతమంది ఎదవలు ఉన్నారు, వీళ్ళు ఏంటంటే బెట్టింగ్లు ఫుల్గా లాస్ అయిపోయి ఫుల్గా లాస్ అయిపోయి వీళ్ళ నాశనం అవ్వింది కాకుండా జనాలు కూడా నాశనం అవ్వాలని చెప్పేసి మీరు నా వీడియోలు చూసే ఉంటారు. నా వీడియోల కింద కామెంట్లు ఉంటాయి. కొంతమంది ఈ స్కామర్లు వీళ్ళ ఏంటంటే ఈ బెట్టింగ్ ఎడిషన్లు బాగా తెప్పెట్టుకున్న వాళ్ళు వీళ్ళందరూ ఏంటంటే వీళ్ళ నాశనం అయింది కాకుండా జనాలు కూడా ఎదటోళ్ళు కూడా నాశనం అవ్వాలని ఆ ఏమి ఏమీ అవ్వదు, ఆ బ్యాన్ చేసినా ఓపెన్ అయిపోతాయి, సైట్లు ఓపెన్ అయిపోతున్నాయి, విత్డ్రాలు శుభ్రంగా అయిపోవచ్చు, లేదంటే కనుక విత్డ్రాలు అన్నవి వేరే విధంగా మార్చుకుని విత్డ్రాలన్నీ ఇస్తారో, లేదా డిపాజిట్లన్నీ యూపీఐ వాడకుండా వేరే విధంగా డిపాజిట్లు చేసుకోవచ్చు. ఇటువంటి చెత్త చెత్త ఐడియాలన్నీ కూడా ఇస్తా ఇస్తున్నారనమాట. కాబట్టి వీళ్ళు ఏంటంటే వీళ్ళు ఇదే పని వీళ్ళకి, వీళ్ళకి ఆడటం తప్ప ఇంక నాశనం జీవితం ఇప్పటికే చాలా సంకనాకిపోయి ఉంటది. కానీ ఇంకా ఇంకా నాకించుకోవడానికి, వీళ్ళు నాకించుకోవడం కాకుండా ఎదట వాళ్ళని కూడా నాకించడానికి ఆ, చూస్తూ ఉంటారు అనమాట. కాబట్టి నా వీడియోల కింద ఇటువంటి స్కామర్ నాకులు చాలా మంది కామెంట్లు చేస్తూ ఉంటారు. దయచేసి ఈ వీడియో పరంగా చెబుతున్నాను, ఎవరిని కూడా ఎటువంటి వాళ్ళు ఎటువంటి కామెంట్లు పెట్టినా, లింకులు పెట్టినా, లేదా ఈ సైట్లో ఓపెన్ అవుతే ఇలా ఆడుకోవచ్చు, లేదంటే ఇలా విత్డ్రాల్ అవుతే ఇలా ఆడుకోవచ్చు, ఇటువంటి ఎటువంటి కామెంట్లు పెట్టినా దయచేసి చెప్తున్నాను, అటువంటి వాళ్ళు నమ్మకండి. మీ జీవితం మీ చేతిలోనే ఉంది. నేను ఆఖరిగా ఒకటే చెప్తున్నాను, ఓపెన్ అవటం ఓపెన్ అవ్వటం, బ్యాన్ అవటం బ్యాన్ అవ్వటం ఇదంతా కాదు. మీరు ఒక్కసారి ఆలోచించండి, ఈ నా ఎడిక్షన్ ఆపడానికి దేవుడు నాకు ఒక మంచి అవకాశాన్ని ఇచ్చాడు ఈ బ్యాన్ అనే రూపంలో. కాబట్టి నేను జాగ్రత్త పడాలి, నా జీవితాన్ని మళ్ళీ నేను తిరిగి తెచ్చుకోవాలి, నా కుటుంబం కోసం నేను బాగుపడాలి అని చెప్పేసి మీరు మీరుగా అనుకున్న రోజునే ఈ బెట్టింగ్ అడిక్షన్ నుంచి బయటకు వస్తారు. లేదు మేము ఇలాగే ఉంటాము అలాగే ఆడతాము అని అంటే ఇంకా చెప్తున్నాను కదా, బ్యాన్ బ్యాన్ అవ్వడం ఇవన్నీ కాదు, ఆడి వాళ్ళు ఎలాగైనా ఆడేస్తారు, నాశనం అయిపోతూ ఉంటారు. కాబట్టి దయచేసి ఇటువంటి అటువంటి క్లిష్టమైన స్థితి మటుకు మీ జీవితాన్ని తెచ్చుకోకండి. దయచేసి ఇప్పుడే బెట్టింగ్ స్టాప్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈ వీడియో అనమాట. మీకు ఈ వీడియో ఇన్ఫర్మేషన్ ఉంటే ప్లీజ్ లైక్ చేయండి, ఆ వీడియోని కంపల్సరీ షేర్ చేయండి. ఈ బెట్టింగ్ ఎడిక్షన్ లో ఉన్న వాళ్ళు ఒకరో ఇద్దరు మారుతారని నేను చేస్తున్న ఈ ప్రయత్నంలో మీరు కూడా పాల్పంచుకోండి. ప్లీజ్ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.